హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చిన్ని ఛానల్ని ముందుకు జరపండి. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే ticket ధరల పెంపు తప్పుగా తీసుకోవద్దంటున్న mythrimovies రవి అండి. మామూలుగా ibommaది ఇక్కడ రవిది అయితే కేసు నడుస్తూనే ఉంది. ఆయనకి ఎంతోమంది సపోర్టర్స్ అయితే బయటకు వచ్చేసారు. అండ్ బహిరంగంగా ఆటోల పైన తెలంగాణ హీరో అని చెప్పేసి ఎంతోమంది తనకు మద్దతు ఇస్తున్నారు. మొన్న ఒక ఆటో పైన అయితే తెలంగాణ హీరో అని తను వేసుకొని మొత్తం అన్ని వాడలలో తిరుగుతుంటే ఎంతోమంది విమర్శించారు. అయినా కూడా అతను నేను నాకు ఇష్ట ప్రకారం నా ఆటో పైన వేపించుకున్నా, మీకేమవుతుంది అని చెప్పేసి తను మాట్లాడిండు. కానీ ఈరోజు ఇంకా క్లియర్గా తెలుస్తుంది, ఇన్ని జరుగుతున్న ticket రేట్స్పై ఇంతమంది నోరు విప్పుతున్నా కూడా ఇక్కడ mythrimovies అతను ఏమంటుండు అంటే, మీరు తప్పుగా తీసుకున్నా తీసుకోకపోయినా మేము చేసేది ఏం లేదు, సినిమాకి మేము ఎంతో కష్టపడుతున్నాము, ఎంతో రెమ్యునేషన్ పెడుతున్నాము, సో ఇప్పటి నుంచి వెళ్ళి మేము ఖచ్చితంగా టికెట్ల పైన వంద రూపాయలు పెంచబోతున్నాము అండ్ పెంచుతాం కూడా అని చెప్పేసి ఇచ్చేస్తున్నారు. ticket ధరల పెంపుపై mythrimovies makers నిర్మాతల్లో ఒకరైన రవి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మేము ఇండస్ట్రీ వృద్ధి కోసమే డబ్బుని ఖర్చు చేస్తున్నాం, ఈ కారణంతో ఆరేడు సినిమాల వరకు ticket ధరలు పెంచుతాం. ఆ పెంపు వంద మాత్రమే అట, వంద వంద మాత్రమే అట. ఈ అంశాన్ని తప్పుగా తీసుకోవద్దంటూ మళ్ళీ దానికి ఒక సపోర్టివ్గా ఒక లైన్ ఇచ్చాడు. కాగా ticket ధరల పెంపుపై ప్రజల నుంచి వ్యతిరేకత వస్తున్న సంగతి తెలిసిందే. అయినా కూడా ఇంకా ticket రేట్స్ పెంచారు. ఇగో ప్రజలారా, మీరు ఏమనుకుంటున్నారంటే వీళ్ళు పెంచినప్పుడల్లా మీరు చూసినప్పుడల్లా వీళ్ళు ఇలానే అనుకుంటారు, నడిచేది నడుస్తూనే ఉంటుంది, మనం పెంచేది పెంచుతూనే ఉంటారు అని చెప్పేసి. దీనిపై మీరేమనుకుంటున్నారు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.